ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శనివారం రోజున ఈ ఒక్క రోజున ఇలా చేస్తే మీకు చాలా లాభం కలుగుతుంది. అదేంటి వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఒక్కో సమయంలో ఏది జరగదు, ఏది ముట్టుకున్నా ఆగిపోతూ ఉంటుంది, అసలుకే నష్టం వస్తూ ఉంటుంది. అది వ్యాపారం చేద్దామన్నా లేదంటే వ్యాపారంలో పెట్టుబడి పెడదామన్నా అదృష్టం అనేది కలిసి రాకుండా ఉంటుంది. ఏ పని మొదలు పెడదామన్నా ఏది జరగదు. మన సమయం బాగాలేదేమో అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఉద్యోగాలు చేసేవారికి మాత్రమే కాదు, విద్యార్థులకు, వృద్ధులకు, గృహిణులకు కూడా ఇలాంటి అనుభవాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఇలాంటి సమయాల్లో కొంతమంది ధైర్యంగా ఉంటారు, మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే మరికొంతమంది మాత్రం ఆ చెడు సమయాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయాన్ని ఎదుర్కోవడానికి దృఢంగా ఉండాలి. మరి శాస్త్రాల ప్రకారం ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎదుర్కోవాలంటే మనకు విశ్వాసం ఉండాలి అని అంటారు. కానీ విశ్వాసం కన్నా శనివారం రోజున ఈ పని చేయాలి, మరి సమస్యలన్నీ తీరిపోతాయి. ప్రతిరోజు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చదవాలి. ప్రతిరోజు వీలు పడకపోతే వారంలో వీలైనంతగా చదవాలి. ప్రతి శనివారం శనిదేవునికి తైలం అర్పించాలి. తైలం అర్పించడం వల్ల శనిదేవుడు ప్రసన్నమైపోతాడు. మీరు కోరిన కోరికలు తీరేలా వరమిస్తాడు. మీరు కోరిన కోరికలు తీరేలా శనిదేవుడు వరమిస్తాడని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. మీకు ఇలాంటి బాధలు కష్టాలు ఉంటే తప్పకుండా అందులోంచి మీరు బయటికి రావాలనుకుంటే ఈ ప్రయత్నాన్ని చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.